Amma tv channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం మల్లాం పంచాయతీ పరిధిలో ఈరోజు చోడవరం శాసనసభ్యులు ksns raju గారు పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయడం జరిగింది. ముందుగా జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ఎంపీఎఫ్ స్కూల్లే జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్గా అప్గ్రేడ్ చేస్తూ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అనంతరం విశాఖ డైరీ ఇచ్చిన దానా గిన్నెలు పంపిణీ చేయడం జరిగింది. అప్పన్నపాలెంలో ఇరవై వేల లీటర్లు ఇరవై లక్షల రూపాయలతో ఆ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. మళ్ళా స్కూల్ కమిటీ చైర్మన్ అయినటువంటి గంగరాజు బన్నీ, శ్రీమతి దేవి దంపతులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ మూడు కార్యక్రమాలకి మరి అలాగే గొలగాన రాజారావు గారు మాజీ సర్పంచ్ గారు, అలాగే మువ్వల గంగరాజు గారు ఇద్దరు ఆధ్వర్యంలో స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ మరియు గ్రామ పెద్దలు, ప్రజలు సహకారంతో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగింది ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ksns raju గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఏ జనం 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 మనిషిరా, ksns raju గారు అందరి మనిషిరా.
జనం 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 మనిషిరా, ksns raju గారు అందరి మనిషిరా.
రాజుగారి పాలనలో చిరునవ్వులు చిందెరా,
రాజుగారి పాలనలో చిరునవ్వులు చిందెరా.
రాజకీయ రాబందుల రాక్షసత్వమనిగెరా.
రాజకీయ రాబందుల రాక్షసత్వమనిగెరా.
జనం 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 మనిషిరా, ksns raju గారు అందరి మనిషిరా. కన్నీటిని చూస్తేనే కరిగిపోయే రాజుగారు,
కన్నీటిని చూస్తేనే కరిగిపోయే రాజుగారు.
నిరుపేదల కంచంలో వరిమెతుకై నిలిచాడు.
నిరుపేదల కంచంలో వరిమెతుకై నిలిచాడు.
నీతి నిజాయితీకి మారు పేరు రాజుగారు.
నీతి నిజాయితీకి మారు పేరు రాజుగారు.
బ్రహ్మాండంగా ఒక వినూత్నమైన కార్యక్రమం మన మల్లాం చరిత్రలో, రాజకీయ చరిత్రలో మరి మన ఊళ్ళో గొప్పగా చెప్పుకునే గొప్ప సువర్ణ అవకాశం. సార్ మనం ఏంటంటే గెలిచినట్లే సార్ మళ్ళా వచ్చి ఒక పనిలో వచ్చినప్పుడు సార్ మా మళ్ళా స్కూల్లో ఉందని చెప్పి మన అందరం కలిసి సార్ని వేడుకుంటే సార్ స్కూల్లో వచ్చి మన తాలూకా కష్టకాలు చూసి ఇక్కడ పదో తరగతి స్కూల్ అవసరం, ఇది ఖచ్చితంగా చేయాలని సార్ గుర్తించి మరి అధికారులు తెలియపరిచి ఈరోజు మన మళ్ళా ఏంటంటే పదో తరగతి నిజంగా మనకి ఏర్పాటు చేయడం నిజంగా మనం చెప్పుకుంటే మాటలు చాలు. నిజంగా మన ఎంతో అదృష్టవంతులం, మన గ్రామం అభివృద్ధి అవుతుంది. మన మనకి ఏంటంటే ఆ పదో తరగతి ఎక్కడైతే ఉందో మనం పిల్లలకి చదువు గురించి మరి కసింకోట, అనకాపల్లి చాలా ఇబ్బంది పడాను. చాలా మంది చాలా మంది ఆడపిల్లలు చాలా అస్తవ్యస్తంగా ఉండేది. ఎంత దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నప్పుడు ఏంటంటే ఈ కష్టసుఖాలన్నీ సారు విని ఎంతో చలించిపోయి ఖచ్చితంగా ఈ మళ్ళా మారుమూల గ్రామానికి పదో తరగతి స్కూల్ ఖచ్చితంగా రావాలి ఇవ్వాలని చెప్పి సారు సారు హై స్కూల్ అవుతుందని అనుకున్నా కూడా హై స్కూల్ అనుకోలేదు. కానీ సార్ చూసి స్పందించి ఇంత చక్కని కార్యక్రమం చేసినట్టు విధంగా మన అదృష్టవంతులు, మన గ్రామ అభివృద్ధి అవుతుంది, మన చదువులు బాగుంటాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఇంకా ఎంతెంతో అభివృద్ధి పద్ధతి ప్రకారం సార్ చేస్తారా ఆ నమ్మకం మనకు ఉంది. అందువల్ల ఈ సందర్భంగా మరి అన్నయ్య గారిని, మరి హెచ్ఎం గారిని మాట మాట్లాడుకుంటున్నాను.
ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి రీతిలో ఇక్కడ ఉన్నటువంటి పిల్లల సంఖ్య ప్రకారం ఇక్కడ మా హై స్కూల్ అవుతుందని ఏ రోజు కూడా కలగలేదు. ఆ కలల్ని సాకారమైనటువంటి రోజు ఈ రోజు ప్రత్యేకంగా దీన్ని ప్రారంభించడానికి ఎమ్మెల్యే గారు రావడం కూడా మరి చాలా సంతోషించదగ్గ విషయం. మరి అనేక ఏళ్లతో పోరాటం ఇదంతా కూడా మరి గతంలో సారు మరి ఎమ్మెల్యే గారు అయిన తర్వాత కూడా మన స్కూల్కి ఇచ్చేశారు. ఆ వేళ మనం విన్నవించాం, ఖచ్చితంగా మీకు హై స్కూల్ చేసి తీరుతామని చెప్పేసి సార్ చెప్పారు. తర్వాత మేము కూడా అక్కడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి కూడా కలవడం జరిగింది. ఖచ్చితంగా మీ మళ్ళా మాత్రం హై స్కూల్ చేస్తాం మేసారని కూడా చెప్పడం జరిగింది. కొన్ని నిబంధనలు మార్చడం మూలంగా కూడా మనకి మనకి ఇక్కడ హై స్కూల్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. ఈ విధంగా మరి మండలంలో కానీ జిల్లాలో కానీ రాష్ట్రంలో అనేకమైనటువంటి స్కూల్స్ ఉన్నాయి. మనకి ఇటువైపు కానీ తాళ్లపాలెం చూస్తే పది కిలోమీటర్లు, ఇటు రాజాం చూస్తే ఎనిమిది కిలోమీటర్లు, అలాగే కోండం చూస్తే మనకు ఒక తొమ్మిది కిలోమీటర్లు, ఇలాగ మనకి ఐదు కిలోమీటర్ల పరిధిలో లేకపోవడం, దీని మీద ఇక్కడ పేరెంట్స్ కానీ పెద్దలందరూ కూడా ఎప్పటి నుంచో కోరడం, తర్వాత మరి సార్ దగ్గరికి కూడా వెళ్ళడం, మరి దాని మూలంగా మరి వేళ మనకి హై స్కూల్ నిజంగా చెప్పాలంటే మరి ఎమ్మెల్యే గారు మనకి ఏంటంటే కొన్ని క్వరీస్ కూడా కొన్ని మధ్యలో రావడం జరిగింది. ఇక సరిపడినటువంటి బిల్డింగ్స్ లేవు కాబట్టి హై స్కూల్ మేము ఏ విధంగా ఇవ్వగలం అని చెప్పేసి మరి అమరావతి నుంచి కూడా మనకు ఒక ఒక లెటర్ పంపించారు. మీకు కూడా ఉన్నటువంటి మనకి కమ్యూనిటీ హాల్ కానీ పంచాయతీ బిల్డింగ్ కానీ ఇవన్నీ కూడా మనం ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్పేసి మా సర్పంచ్ గారు కూడా ఆయన చెప్పిన మేరకు దాని అంతటినీ కూడా రిమార్క్స్గా రాసి పంపించి విషయాలన్నీ కూడా మన ఎమ్మెల్యే గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులకి విన్నవించిన మేరకు ఆయన కూడా మన తగినటువంటి విధంగా దానికి కృషి చేసిన మూలంగా ఈవేళ హై స్కూల్ వచ్చింది. ఈ హై స్కూల్లో పిల్లలంతా కూడా ఇది నిజంగా మన మల్లా గ్రామానికి కొన్ని కోట్ల ఆస్తి ఏర్పడినట్టే లెక్క. ఎందువల్లంటే ఇది పిల్లలు నిర్భయంగా ఇక్కడ తల్లిదండ్రులందరూ కూడా హాస్టల్లో జాయిన్ చేయడం మనకి హై స్కూల్ ఏర్పాటు చేసినందుకు మన తరపుని, మన మా స్కూల్ తరపుని, మన గ్రామం తరపుని కూడా మరి రాజుగారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు.
పిల్లలు కనపడలేదు, కూర్చోండి.
ఇప్పుడు ఆయనకి రుణపడి ఇంకా గ్రాండ్గా చేద్దాం అనుకుని అనుకున్న తర్వాత మరి రాజారావు గారు వచ్చి సార్ దగ్గరికి వెళ్ళామండి, మరి సోమవారం వస్తామన్నారు అనగల్లే మరి తక్కువ కాలంలోనే మేము ఈ ఏర్పాట్లు అనేటువంటిది చేయడం జరిగింది. ఏమైనా లోటుపాట్లు ఉంటే క్షమించమని కూడా సార్ కోరుతూ వారందరినీ కూడా మరి కోరుతున్నాం.
నమస్కారం సార్. మన హై స్కూల్ రావడం చాలా సంతోషంగా ఉంది. మన పెద్దలందరికీ అందరికీ నమస్కారాలు. హై స్కూల్ రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది. మన పిల్లలు ఇక్కడే మన స్కూల్లోనే చదవడానికి బాగుంటుంది. ఇప్పుడు బయట మేము వెళ్ళి వస్తుంటే పిల్లలు ఎంత దూరం ఉండడం కానీ ఇటు తాళ్లపాలెం కానీ వెళ్ళి వచ్చేటప్పుడు పిల్లలు ఒక రోజు వెళ్ళడం, ఒక రోజు మానేయడం జరుగుతుంది. అదే మన స్కూల్ ఉండడం వల్ల మన పిల్లలందరూ ఇక్కడే బాగా చదువుకుంటారు కాబట్టి ఆయనకి పేదవాళ్ళు వందనాలు ఇంత బాగా మాకు హై స్కూల్ ఇచ్చినందుకు.
మంది దాటి పిల్లలు ఎక్కడైతే ఉంటారో అక్కడ హై స్కూల్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. తర్వాత మనం దాని ప్రకారంగా తీసుకుంటే మనకి గత సంవత్సరం చూస్తే ఎనభై ఐదు మంది ఉన్నారు. డెబ్బై ఐదు మంది దాటితే అక్కడ ఒక గెజిటెడ్ హెచ్ఎం, అలాగే డ్రిల్ మాస్టర్, పీడీ మాస్టర్ని కూడా అన్ని సబ్జెక్టులకి టీచర్లందరినీ ఇస్తూ మరి గెజిటెడ్ హెడ్ మాస్టర్ని, పీడీ మాస్టర్ని ఈవేళ మనకు హై స్కూల్లో ఏ ఒక్క లోటు లేదు, ఒక్క సబ్జెక్టు కూడా లేని టీచర్ అంటూ లేరు. ఈవేళ ఒక్కటి మనకి మనకి మల్లా స్కూల్కు పదమూడు మంది టీచర్లు ఇంతవరకు కూడా కనీవిన రీతిలో ఈవేళ పదమూడు మంది ఇక్కడ చదువులంతా కూడా ఈ పిల్లలు తీర్చిదిద్దడానికి ఒక అవకాశం అనేటువంటి కల్పించడం అనేటువంటిది జరిగింది. మరి అందులో భాగంగా ఇమీడియట్గా మరి ఎక్కడైనా ఒక హై స్కూల్ అప్గ్రేడ్ అయిందంటే ఆ స్కూల్కి మనకి మనకి గెజిటెడ్ హెచ్ఎం రావాలంటే ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు కూడా పడిన సందర్భం ఉంది. కానీ మనకి ఈ రీఓపెనింగ్ కల్లా మనకి నారా మన లోకేష్ గారు ఎప్పుడైతే స్కూల్ రీఓపెనింగ్కో హై స్కూల్ చేయడం, హై స్కూల్తో పాటు స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్కి గెజిటెడ్ హెచ్ఎంకి కూడా ఖచ్చితంగా ఇస్తామని మరి ఆ విధంగా మనకి గెజిటెడ్ హెచ్ఎం గారిని కూడా మనకి వెంటనే మనకి అపాయింట్ చేయడం కూడా జరిగింది. ఈయన గోపాలకృష్ణ గారు మరి ఈయన మొన్న ప్రమోషన్లో మన స్కూల్కి రావడం జరిగింది. School model primary school, model primary ఒకటి నుంచి ఐదు వరకు మోడల్ ప్రైమరీ స్కూల్ కూడా ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విధంగా మల్లాము ఒక మోడల్ స్కూల్, ఒక హై స్కూల్ అవడం అనేటువంటిది చాలా గర్వించదగ్గ విషయం. అలాగే మోడల్ స్కూల్కి హెచ్ఎంగా కూడా ఇక్కడ మాకు మదీనా మేషారు చోడవరం నుంచే వారు కూడా ఇక్కడికి రావడం జరిగిందండి. ఒకసారి బయట ఇప్పుడు ఈ సందర్భంగా మన హెచ్ఎం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కొత్తగా అప్గ్రేడ్ అయినటువంటి ఈ పాఠశాలకి రావడం ఒక రకంగా నాకు అదృష్టం. ఎందుకంటే.
అయినటువంటి మన ఆరాధ దైవమైనటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, అలాగే అన్నయ్య గారు సత్యనారాయణ అన్నయ్య గారికి, కోటేశ్వర అన్నయ్య గారికి, అప్పలనాయుడు అన్నయ్య గారికి, అందరికి కూడా, రాజారావు గారికి, ఎంపీపీ గారికి, తహసీల్దార్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వివిధ పెద్దలు, తల్లిదండ్రుల నుంచి వచ్చిన పిల్లల తాలూకు పెద్దలు, గ్రామాల నుంచి వచ్చిన మన మూడు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో ఈ హై స్కూల్ అనే సమస్య అనేది ఈ రోజు నుంచి కాదు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఎవరు సర్పంచ్ అయినా అందు ఆ సర్పంచ్ ఉన్న పరిధిలో పదవి కాలం కూడా అందరూ పోరాడుతూనే ఉన్నారు. ఇందులో వాళ్ళు ఎక్కువని కాదు, ఒకరు తక్కువని కాదు. అందుచేత నేను పదవ పదవి ఎక్కిన దగ్గర నుంచి ఈరోజు లాస్ట్ అయ్యే వరకు కూడా కలెక్టర్ ఆఫీస్ తిరిగిన రోజులు లేవు. కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం, డిఈ ఆఫీస్కి వినతిపత్రం ఇచ్చినప్పుడు కూడా గత ప్రభుత్వంలో మీకు స్ట్రెంత్ తక్కువగా ఉంది, టూ హండ్రెడ్ అబవ్ ఉంటే తప్ప మీకు హై స్కూల్ జరగదని చెప్తే కొంచెం నిరాశ మళ్ళీ మీరు తిరిగి వచ్చేసేవాళ్ళు. అయినప్పుడు కూడా మళ్ళీ గోవింద్ మాస్టర్ గారిని కొంచెం మళ్ళీ సలహా మళ్ళీ అడిగి మళ్ళీ ప్రయత్నాలు చేయడం జరిగేది. ఈరోజు మరి ఏదో విధంగా ఈరోజు మళ్ళీ ప్రభుత్వం మారడం, ఎడ్యుకేషన్ మినిస్టర్గా శ్రీ గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ గారు ఎడ్యు ఎడ్యుకేషన్ మినిస్టర్ అవడం వల్ల మంచి మనసున్న మహారాజు అయినటువంటి రాజుగారు మనకి ఎమ్మెల్యే అవ్వడం వల్ల ఈరోజు మనకి హై స్కూల్ అనేది రావడం జరిగింది. అదేవిధంగా మనకి హై స్కూల్ వచ్చినప్పటికీ మాసార్ అన్నట్టు మనకి బిల్డింగ్ల కొరత అయితే ఉంది. సార్ దృష్టిలో పెడుతున్నాం. మాకు మళ్ళీ హై స్కూల్ అంటే ఇలాంటి బిల్డింగ్లు కాకుండా ఒక స్థలం ఏర్పాటు చేసి ఆ స్థలంలో హై స్కూల్ అనేది మళ్ళా జడ్పీహెచ్ స్కూల్ అనేది బోర్డు చూడాలని మీ ద్వారా మేము ఆశిస్తున్నాం సార్. నేను కూడా ఆశించింది ఏంటంటే పదవి అనేది ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, గ్రామానికి ఏదో మంచి పేరు చేయాలనే ఆకాంక్షతో ఈ రోజు కూడా కూడా మేము ఎదురు చూస్తున్నాం. మీ ద్వారా ప్రభుత్వం ద్వారా మాకు ఈ మంచి మంచి విధంగా ఈరోజు మాకు ఒక పిల్లల గురించి మంచి జరిగి మంచి జరిగింది. గతంలో ఈ పిల్లలు సెవెంత్ క్లాస్ ఎయిత్ నుంచి మానేసి ఏదో బ్రాండ్ ఎక్స్ పంపించేయడం, మానిపించేయడం, పిల్లలు దూరంగా వెళ్ళడానికి హాస్టల్ వేయడానికి తల్లిదండ్రులు ఇష్టపడేవారు కాదు. చాలా పోరాటాలు చేశాం సార్. పోరాటాలు పోరాటాలు ఈరోజు మీ రూపంతో మాకు ఆ పోరాటాలు కాకుండా ఈరోజు మాకు తృప్తి కలిగిందని నేను ఈ సభాముఖంగా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా ఇంకా స్కూల్కి ఎక్కడికైనా నిత్యావసరాలకు వెళ్ళాలంటే అనకాపల్లి వెళ్ళాలి. మీ ద్వారాగా మాకైతే అది కూడా మేము ఎంతో కోరుకుంటూ మీ పేరు చెప్పుకుంటూ తరతరాలుగా మేము చెప్పుకుంటూ ఎమ్మెల్యే గారు ఈ ఈ మంచి పని చేసి పెట్టారనేసి మాకు పార్టీలతో మాకు ఇక్కడ పని లేదు. మాకు కావాల్సింది ఏంటంటే ఎమ్మెల్యే గారు మంచి మనసున్న మనిషి, కనప మాట ఇస్తే చేస్తారని ఇక్కడ ఉన్న జనాలకైతే ఆ నమ్మకం అయితే ఉంది. అదేవిధంగా మనకి తల్లిదండ్రులు కూడా చెప్తున్నాను, హై స్కూల్ వచ్చిందని మన సరదా కాదు, హై స్కూల్ నిలబెట్టుకోవాలి. పిల్లల్ని ప్రైవేట్ స్కూల్ వైపు పంపించకుండా మంచి టీచర్స్ వచ్చారు, మంచి ఇప్పుడు ఉన్న గతంలో ఉన్న టీచర్స్ కూడా మంచివాళ్ళే, అంతకన్నా ఇప్పుడు హై స్కూల్ వచ్చింది కనుక ఇంకా టీచర్స్ మంచివాళ్ళు వచ్చారు కనుక పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు ఎక్కడికైనా హాస్టల్కి వేస్తానన్నా, మీరు ఇంకో వేరే స్కూల్కి వెళ్తానన్నా వెళ్ళకుండా మేము మల్లాలను చదువుకుంటాం, టెన్త్ వరకు ఎక్కడే చదువుకుంటాం పట్టుబట్టి తల్లిదండ్రులు కూడా చెప్పి బాధ్యత మీ పైన ఉందని మీ పిల్లలకి కూడా చెప్తున్నానమ్మా. అందుచేత ఈ హై స్కూల్ని మనం స్ట్రెంత్ మూడు వందలు దాటి పంపి చేయవలసిన బాధ్యత మన పెద్దల పైన, మన పంచాయతీలో ఉన్న పెద్దల పైన కూడా ఉన్నదని నేను సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. భూపతిపాలెం కానీ, ఆర్ ఆర్చోరంపాలెం కానీ, ఆర్బీవరం కానీ, చిన్నపేవరం కానీ, మల్లాం కానీ ఇవన్నీ మా పెద్దల పైన ఉందని మీ సభాముఖం తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి వచ్చినందుకు మీకు పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు గెలిచినట్టే ఎమ్మెల్యే గారు ఏదో పని మీద ఆవేళ రాజా వచ్చారు. రాజా వస్తే ఆవేళ కాగితం పట్టుకుని రాజారావు వచ్చాడు. చాలాసార్లు కాగితం పట్టుకుని వచ్చాడు. కానీ ఆ రాజా రాజా వచ్చిన రోజు, సార్ నాకు ఈ పని అవ్వాలి, ఈ పని అయితే గ్రామంలో మాకు గౌరవం దక్కుతుంది, ఎన్నాళ్ళు బట్టి అనుకుంటున్నాం ఈ హై స్కూల్ రావాలని, ఈ హై స్కూల్ రావాలంటే మీరు చేయాలని కాగితం ఇచ్చి కళ్ళ నీళ్ళు పెట్టుకుని సార్ని కౌగులించుకొని నాకు ఈ ఒక్క పని చేయండి చాలు అని అంటే, ఆ పని చేసిన తర్వాత ఇంకో పని అడుగుతాడు అనుకోండి, నాకు ఈ ఒక్క పని చేయండి చాలని అంటే, రాజారావు నేను తప్పకుండా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ కార్యక్రమం చేయాలని ముందే అనుకున్నాను, అప్పుడు అవ్వలేదు, ఇప్పుడు తప్పకుండా చేసి చూపిస్తానని చెప్తే మేము అనుకున్నాం, ఇదే సారు రాజారావు అడిగాడు, సారు విన్నారు, ఈ పని అవుతుందని మామూలు అనుకున్నాం మా మనసులో. వెంటనే ఒక రెండు నెలలు పోయిన తర్వాత నాకే చెప్పారు, బాబు రాజారాంది శాంక్షన్ అయిపోయింది, రాజారాంకి ఫోన్ చేసి చెప్పండి అంటే, ఒక్కసారి చెప్తే, ఒక్కసారి వింటే, ఒక్కసారి చూస్తే చేసే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కెఎస్ఎన్ఎస్ రాజు గారు. ఒక్కసారి చెప్తే అది చేసే వ్యక్తి. మరి ఈవేళ ఈ పిల్లలందరూ మహల్లో చూస్తే ఎంతో ఆనందం. ఎందుకంటే ఇలాంటి మారుమూల ప్రాంతంలో చదువుకోవడానికి మరి పిల్లలు ఇంత ఉత్సాహంగా ఉన్నారు. మీ ఉత్సాహాన్ని గమనించి మరి మిమ్మల్ని మీ భవిష్యత్తు బాగుపడాలంటే మరి మనం భూమి దున్నుకున్న వాళ్ళు భూమి దున్నుకుంటున్నారు, మనం మేకలు కాసుకున్న వాళ్ళు మేకలు కాసుకుంటున్నాం, గేదెలు కాసుకున్న వాళ్ళు గేదెలు కాసుకుంటున్నాం. మన జీవితాలు ఎలాగే ఉండిపోతున్నాయి. మన జీవితాలు మారాలంటే చదువుకోవాలి. చదువే మనకి బ్రహ్మాండంగా ఇవాళ ఈ స్థాయికి తీసుకొస్తుంది. మరి ఇవాళ ఎంఆర్ఓ మేడం గారు ఉన్నారంటే మరి ఇవాళ చదువుకొని ఎక్కడో ఉండి ఒక మండలాన్ని మేజిస్ట్రేట్ అయ్యి ఇవాళ కూర్చున్నారంటే దానికి కారణం ఆ నాన్నగారు వంద ఎకరాలు సంపాదిస్తే రాదు, ఆ నాన్నగారు లేకపోతే వంద కోట్లు ఉంటే రాదు. చదువుకుంటే ఆ ఆ విలువ, చదువుకి అంత విలువ. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మొన్న ఒక గ్రామంలో మన మండలంలోనే ఆ అమ్మాయికి ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చాయి. ఐదు వందల డెబ్బై మార్కులు వస్తే ఇప్పుడు మీలాంటి హెచ్ఎం గారు మా దగ్గర తీసుకొచ్చారు. ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చాయండి టెన్త్ క్లాసు. ఆ నాన్నగారు రిక్షా దొక్కుతారు. ఆ గ్రామంలో రిక్షా దొక్కితే ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చాయంటే ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చిన అమ్మాయిని తీసుకెళ్ళి నేను స్వర్గీయ తులసిరావు గారికి తీసుకెళ్ళి చూపించాను. చూపిస్తే ఈ ఇలాంటి అమ్మాయికి ఐదు వందల డెబ్బై మార్కులు రావడం అని ఆవిడని కంప్లీట్గా డబ్బంతా ఆయన పెట్టుకొని ఆ వేళ చదివించారు. దానికి కూడా ఆవేళ ఎమ్మెల్యే రాజుగారే ఆ వేళ ఆ వేళ ఫోన్ చేసి పెద్ద ఆయనకి చెప్పారు. చెప్తే ఆవిడ ఎంబీబీఎస్ డాక్టర్ అయింది. డాక్టర్ అయింది. డాక్టర్ అయితే మరి డాక్టర్ అయితే ఆ అమ్మాయి ఆ ఊర్లో ఆ పెత్తందారులు ఆ ఊర్లో నాయనరు ఇంటికి వెళ్ళి ఆ దారబంధం దగ్గర కూడా కూర్చోవడానికి ఆ నాన్నకి అర్హత లేదు. కానీ ఆ అమ్మాయి ఎప్పుడైతే డాక్టర్ అయిందో ఆ ఊర్లో డబ్బున్నోళ్ళు, నాయనారు, వాళ్ళ దారబంధం దగ్గర కూర్చోబెట్టేవాళ్ళు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి కోడలుగా చేసుకున్నారు. అది చదువు తాలూకు విలువ. అందుకు కాబట్టి మీరందరూ చదువుకొని మన ఆరాధ్య దైవం ఎమ్మెల్యే గారు, ఆయనకి ఏ ఆశ ఉండదు, ప్రజలే ఆశ. అలాంటి వ్యక్తి మీకు ఈ అవకాశం కల్పించినందుకు, మీకు ఈ అవకాశం కల్పించి ఈ మల్లాం ప్రాంతానికి, ఈ పరిసర ప్రాంత గ్రామాలకి ఇంత చక్కని అవకాశం ఇచ్చినందుకు మీ తరపున, ఇక్కడ ఉన్న పెద్దల తరపున, అందరి తరపున ఆయనకి పాదాభివందనం చేసుకుంటూ ఇలాగా ఇంకా సేవ చేసే భాగ్యం ఆయన ఎవరిని కూడా, చిన్నపిల్లల్ని కూడా, ఎవరిని కూడా మనసు నొప్పించే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తికి ఇంకా ఆయురారోగ్యాలు ఆ భగవంతుడిచ్చి ఇంకా ఆయన ఇంకా కొన్ని ఉన్నతమైన పదవులకు వెళ్ళి మనకి ఇంకా మన మండలానికి, మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి ఇంకా మంచి పేరు తెస్తారని ఆశించుకుంటూ ఇంత చక్కటి పెద్ద అవకాశం ఇచ్చిన ఈ మళ్ళీ మళ్ళా గ్రామ ప్రజలకి, మీకు అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ,
జనం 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 మనిషిరా, ksns raju గారు అందరి మనిషిరా.
రాజుగారి పాలనలో చిరునవ్వులు చిందెరా,
రాజుగారి పాలనలో చిరునవ్వులు చిందెరా.
రాజకీయ రాబందుల రాక్షసత్వమనిగెరా.
రాజకీయ రాబందుల రాక్షసత్వమనిగెరా.
జనం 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 మనిషిరా కేఎస్ఎన్ఎస్.
ఈ ప్రాంతంలో అంటే are Sivarampuram, are అలాగే ఆర్బీవరం, అలా మల్లం, ఈ ప్రాంతంలో విశాఖ డైరీకి ఏమి కార్యక్రమాలు చేయలేకపోతున్నాం. మరి విశాఖ డైరీ పెట్టాలని ఆ వేళ అప్పంపాలెంలో కానీ, బౌద్ధపాలెంలో కానీ, అలాగే ఆర్బీవరంలో కానీ, మల్లంలో కానీ, మల్లంలో ఒక్క ఒక్క దగ్గరే ఉండేది విశాఖ డైరీ సొసైటీ.
అలా కాదు, విశాఖ డైరీ సంక్షేమ కార్యక్రమాలు కొంచెం ప్రభుత్వ కార్యక్రమాలకు జోడైతే బాగుంటది. ఈ ప్రాంతం మా ప్రాంతం అంతా ఏ గ్రామం చూసినా వెయ్యి లీటర్లు, రెండు వేల లీటర్లు, బుచ్చిపేట ఉందంటే మూడు వేల లీటర్లు, అలాగే పిప్పిడి ఉందంటే రెండు వేల లీటర్లు, మరి అలాగే ఆ కొండంపొడి ఆ ఊరంతా కలిసి ఎనిమిది వందల రోడ్లు, కానీ ఆ ఊర్లో పాలు రెండు వేల ఐదు వందల లీటర్లు. కాబట్టి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం ఉంది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువ పాలు లేవన్నప్పుడు ప్రజల్లో కొంచెం ఉత్సాహం వచ్చి మరి ఈ ఈ నాలుగు గ్రామాల్లో పాడి మరి ఇవాళ ఇక్కడ ఎన్ని పాలు వస్తున్నాయి రాజారావు? ఇక్కడ మల్లాలో రెండు వందల లీటర్లు, అప్పంపాలెంలో దగ్గర రెండు వందల మూడు నాలుగు వందల లీటర్లు అప్పంపాలెంలో. అలాగే ఈ ప్రాంతంలో భీమవరంలో కూడా పాలు బ్రహ్మాండంగా పాల సేకరణ జరుగుతుంది. ఇవాళ విశాఖ డైరీకి ఒక్క రోజుకి తొమ్మిది లక్షల లీటర్లు వస్తున్నాయి. ఒక్క రోజుకి తొమ్మిది వందల తొమ్మిది లక్షల లీటర్లు అంటే మనకు తొమ్మిది లక్షల లీటర్లు వస్తే మార్కెటింగ్ అంటే మన అమ్మకం ఏడు లక్షల లీటర్లు అవుతున్నాయి. రెండు లక్షల లీటర్లు ఎక్స్ట్రా వచ్చేస్తున్నాయి. అయినా వాటిని పౌడర్ ఆడి లేక వేరే జిల్లాలో తరలించి మొత్తం మార్కెటింగ్ చేసి రైతు దగ్గర పాలు ఒక చుక్క కూడా వదిలేకుండా, అంటే మీకు తక్కువ పాలు అవడం వల్ల మీకేమనిపించలేదు, కానీ ఒక రైతు యాభై లీటర్లు వంద లీటర్లు పాలు పోసే రైతు దగ్గర ఒక పూట సెలవు పెడితే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో మీకు తెలుసు. కానీ ఇవాళ ప్రైవేట్ సంఘాలన్నీ కలిసి మార్కెటింగ్ బాగుంటే మార్కెటింగ్ బాగుంటే వాళ్ళు పాలు వస్తారు, మార్కెటింగ్ బాగోలేదంటే వాళ్ళు పాలు తీసుకోరు. ఇవాళ హెరిటేజ్ ఉందంటే లేదా వేరే ఏ ఉన్నా సరే దొడ్ల ఉంది, జెర్సీ ఉంది, వాళ్ళకి మార్కెటింగ్ ఉంటే పాలు తీసుకుంటారు, మార్కెటింగ్ లేకపోతే పాలు కొనడం మానేస్తారు. కానీ విశాఖ డైరీ అలా కాదు, నష్టం వచ్చినా లాభం వచ్చినా రైతు దగ్గర ఉన్న పాలు ప్రతి చుక్క కూడా తీసుకొని ఇవాళ విశాఖ డైరీ మార్కెటింగ్ చేసి మరి రైతుల సంక్షేమానికి, రైతులకు ఏది అవసరమో మరి రైతుకి ఇవాళ ప్రతి రైతు కూడా ఈ గిన్నెతో మన పశువులు మేపుకోవడానికి ఒకసారి దుప్పట్లు ఇచ్చారు, ఒకసారి క్యాన్లు ఇచ్చారు, ఒకసారి దానా పెట్టుకోవడానికి గిన్నె ఇస్తున్నారు, అన్ని చేసాం. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ చేసుకొని పాడిని అభివృద్ధి చేయవలసిందిగా కోరుకుంటూ ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, పాడి ఉత్పత్తిదారులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటూ మీకు కూడా ఆకలిస్తుంది.
డైరీ గురించి మనందరికీ తెలిసిన విషయం. పెద్దలు గురువుగారు తులసిరావు గారి యొక్క ఆశీస్సులతో మన నియోజకవర్గంలో రోలుగుంట, రావికమతం, బుచ్చిపేట, చోడవరంలో అనేక కార్యక్రమాలు మనం చేసుకున్నాం గ్రామాల్లో. అలాగే ఈరోజు దాని కొనసాగింపు కానీ కార్యక్రమాలన్నీ కూడా ఇంకా జరుగుతున్నాయి. ధన్యవాదాలు ఎంపీ గారు, తహసీల్దార్ గారికి, వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున. అలాగే భవిష్యత్తు రోజుల్లో కూడా ఇంకా అనేక విశాఖ డైరీ ద్వారా జరుపుకోవాలని, విశాఖ డైరీ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మనసారి కోరుకుంటూ.